నేను మిమ్మల్ని చాలా కలుద్దాం అనుకున్నా, ఇవాళ మా సుధాకర్ గారితో అవును
ఇప్పుడు ఇప్పుడు పార్టీలు రెడ్లై, పార్టీలు వాళ్ళై, గాంధీ భవన్ వాళ్ళదే, బీజేపీ భవన్ వాళ్ళదే, బీఆర్ఎస్ భవన్ వాళ్ళదే.
వాళ్ళే అవును వాళ్ళే
మనకు పార్టీ లేకుండే.
భవన్ లేకుండే
ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో నా బీసీలకు అన్యాయం జరుగుతుందని తీన్మార్ మల్లన్న పార్టీ తీసుకొచ్చిండో ఇప్పుడు వాళ్ళ మంట మామూలు మంటలేదు.
అవును
బాగా మండుతుంది.
మీరు ఎన్ని రోజులున్నా మా కింద బతకాలి కానీ మీరు పార్టీ పెడతారా, మీరు అధికారంలోకి వస్తారా? ఇంత అన్యాయం చేస్తా ఉంటే మా నోటికాడ బుక్కెత్త కొట్టి, మా కడుపు మీద కొట్టి, మా నిరుద్యోగుల పొట్టలు కొడుతున్నటువంటి ప్రభుత్వాలను బొంద పెట్టడానికి పార్టీ పెడతాం, అవసరమైతే మీ భవన్లు కబ్జా పెడతాం.
అన్నీ చేస్తాం, ఏదైనా సరే
ఒక విషయం చెప్పాలి.
దొంగనా కొడుకులారా, కళ్ళ ముంగట ఇప్పుడు లెక్కలు చెప్పిన యాభై శాతం యాభై శాతం EWS రిజర్వేషన్ ఇంప్లిమెంట్ చేస్తారు ఇక్కడ యాభై శాతం.
ప్రతి ఒక్క రెడ్డి దాంట్లో దూరటం మన మీద
న్యాయం
ఇక
అన్యాయం.
న్యాయం చెప్పాల్సి వేస్తారు
ఇక ఇక మేము ఈ చట్టాలు న్యాయాలనే పరిస్థితిలో కూడా లేము సార్ ఇక. ఎందుకంటే ఇంత అన్యాయం జరిగిన తర్వాత ఇది ఒప్పుకోవడానికి వీలే లేదు.
మళ్ళీ జరిగింది కూడా జ్యుడిషియల్.